అండి అందరికీ నమస్కారం. నేను మీ రాధిక. ఈరోజు మా రామాలయంలో ఎంపల చెట్టు వేసే కార్యక్రమం అంటే బతుకమ్మకు ముందు రోజు ఎంపల చెట్టుకు చూసి నీళ్ళు పోసి దాన్ని తీసుకొచ్చి ఒక చోట ప్రతిష్ఠ చేసుకొని ఈ రోజు నుంచి బతుకమ్మ స్టార్ట్ అనే అమావాస్య రోజు ఆ మొక్కనేయటం మా ఊర్లో ఆనవాయితీగా వస్తున్న కార్యక్రమం. ఆ కార్యక్రమం కోసం మేము గుడికి వెళ్ళి ముందుగా గుడి మొత్తం ఊడ్చేసుకొని కల్లాపు చల్లేసుకొని ఇలా ముగ్గులతో అలంకరణ చేసుకున్నాము. బాగా ఒక 7-8 మందిని కలిసి నేను ముగ్గులు వేసాను. అందరూ మా ఫ్రెండ్స్ అంతా పసుపులు కుంకాలు అవన్నీ చల్లి ఊడవడం చల్లడం అవన్నీ చేశారు. కార్యక్రమాలు తలా ఒక పని చేసుకుంటాం గుడికి వెళ్తే మాత్రం. ఇట్లా ముగ్గులతో గుడి అంతా అలంకరించుకొని మంచిగా పసుపు కుంకాలు వేసుకొని ముందుగా గుడిని మాత్రం మంచిగా సిద్ధం చేసుకుంటాము. ఏ పండగ వచ్చినా ముందు మాత్రం మంచిగా అలంకరణ మాత్రం బాగా చేసుకుంటాము. ముగ్గులతో పసుపులు కుంకాలు రాసుకోవడం, ముగ్గులు వేసుకోవడం చేసుకొని. ఇది మా గుడి అండి. ధ్వజస్తంభం, తులసమ్మ, ఇక్కడ కూడా ముగ్గులు వేసేసుకుంటాము. ఇంకా లోపల దేవుణ్ణి మీకు చూపిస్తూనే ఉంటాను. ఇట్లా అందరూ ముత్తైదువులు అందరూ కలిసి ఇట్లా ఎంపల చెట్టుని ఒక బకెట్లో మట్టి తీసుకొని ఆ బకెట్ మట్టిలో ఇట్లా ఎంపల చెట్టుని పెట్టి దానికి పూజ జరుగుతుంది రోజు. దీని చుట్టూ బతుకమ్మలు పెట్టి ఆడుకోవడం మా పద్ధతి. మా పద్ధతులు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చేసే వీడియోలు బాగున్నాయి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇట్లా చేసుకుంటామండి. మా విధానం ఎలా ఉందో, ఇది తెలంగాణ పద్ధతి. Thank you so much అండి. జై శ్రీరామ్.